Tulasi news కు స్వాగతం. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావును మర్యాదపూర్వకంగా కలిసిన చిలకపాటి మధుబాబు. పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని వ్యాఖ్యానించారు ఎమ్మెల్యే ఇంటూరి. తనకు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు చిలకపాటి మధుబాబు. తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు మంచి గుర్తింపు ఉంటుందని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన నామినేటెడ్ పోస్టుల్లో ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన కందుకూరు నియోజకవర్గానికి చెందిన చిలకపాటి మధుబాబు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావుని మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముందుగా చిలకపాటి మధుబాబుకు అభినందనలు చెప్పారు. విశ్వబ్రాహ్మణ సంఘం కార్పొరేషన్ డైరెక్టర్గా మంచి పేరు తెచ్చుకోవాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. చిలకపాటి మధుబాబు మాట్లాడుతూ తనకు విశ్వబ్రాహ్మణ డైరెక్టర్గా అవకాశం కల్పించడంలో కీలక పాత్ర పోషించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలుపుతూ కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేయటం కోసం ఎమ్మెల్యే ఏ బాధ్యత అప్పచెప్పినా సమర్థంగా నిర్వహిస్తానని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మధిర మధు, మహర్షి శ్రీను, బెజవాడ ప్రసాద్, చుండూరి శ్రీను, పతకమూరి వరప్రసాద్, రావు రామకోటయ్య, పూజల వెంకట్రావు, పోలుగంగు కృష్ణ మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.